జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు నవంబర్ 19 అంతర్జాతీయ పురుషుల దినోత్సవం. ఈ అంతర్జాతీయ పురుషుల దినోత్సవం సందర్భంగా కొన్ని మంచి విషయాలను మనం మాట్లాడుకుందాం. పురుషులు కుటుంబంలో, సమాజంలో ముఖ్య పాత్రను పోషిస్తారు. ఇది కాదనలేని సత్యం. కొడుకుగా, అన్నగా, తమ్ముడిగా, తండ్రిగా, మామయ్యగా, బాబాయిగా, తాతగా కుటుంబంలో ముఖ్య పాత్రలను పురుషులు పోషిస్తూనే ఉంటారు. సమాజంలో కూడా పురుషుడి పాత్ర ఎంతో ముఖ్యమైంది. ఉద్యోగంలోనూ వాళ్ళ పాత్ర ఎంతో ముఖ్యమైంది. కానీ కుటుంబంలో, సమాజంలో మగాడు ఎంతో వివక్షతకి గురి అవుతున్నాడు నేటి సమాజంలో. తన ఆరోగ్యం కూడా పట్టించుకోకుండా కుటుంబము, సమాజం బాగు కోసం మగాడు రాత్రింబగళ్ళు కష్టపడుతున్నాడు. అందుకే ప్రపంచ పురుషుల దినోత్సవాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగానైనా వివక్షతకు గురవుతున్న పురుషులపై అవగాహన తీసుకురావడం కోసం, ఈ సమాజం కోసం అంతో ఇంతో కృషి చేసిన మగవాళ్లను ఈరోజు స్మరించుకుంటారు. ఇక్కడ మీరు ఇంకో విషయం కూడా తెలుసుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా 45 సంవత్సరాల లోపు ఉన్న పురుషుల్లో చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్యలు చేసుకుంటామన్న భావనలో కూడా ఉంటున్నారు. జీవన ప్రగతిలో నిలకడలేని వాళ్ళు, ప్రేమ సమస్యలు ఉన్నవాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు, ఇంట్లో భార్యతో ఇబ్బంది అయిన వాళ్ళు, ఇలా చాలా చాలా చాలామంది మగాళ్ళు ఆత్మహత్య చేసుకుంటూనే ఉన్నారు. ఇది మగాళ్ళ ప్రపంచం. అంటే మగాళ్ళు డామినేట్ చేసే ప్రపంచం అని చాలామంది అంటూ ఉంటారు. కానీ చాలామంది మగాళ్ళు కూడా మహిళల చేతిలో వివక్షతకు గురవుతున్నారు. చాలామంది మగాళ్ళు తాము వివక్షతకు గురవుతున్నామన్నా బయటికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు చాలామంది. అందుకే పురుషులపై జరిగే దాడులు బయటికి రావట్లేదు. అందుకే పురుషులకు సంబంధించిన అన్ని విషయాల్లో వెలుగు తీసుకురావడం కోసం ఈ ప్రపంచ పురుషుల దినోత్సవాన్ని ప్రారంభించారు. 1992వ సంవత్సరం నుంచి పురుషుల దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. చట్టపరమైన తీవ్రవాదాన్ని ఆపమని, అకారణంగా బనాయించబడే 498A అంటే 498A act అన్నమాట, గృహ హింస వ్యాజ్యాలకు అడ్డుకట్ట వేయమని చెప్పడమే ఈ అంతర్జాతీయ పురుషుల దినోత్సవం యొక్క ఉద్దేశం. అంటే ఏదైనా ఒక దినోత్సవం యొక్క ఉద్దేశాన్ని మనం ముందు తెలుసుకోగలగాలి. అప్పుడే ఆ దినోత్సవాన్ని మనం జరుపుకోగలుగుతాం. అంతర్జాతీయ పురుషుల దినోత్సవం యొక్క మనం చరిత్రని తెలుసుకున్నట్లయితే పురుషుల సమస్యలను ప్రత్యేకించి పరిగణించడమే కాక స్ఫూర్తినిచ్చే ఆదర్శ పురుషులపై దృష్టిని కేంద్రీకరించడం, ప్రస్తుత సాంఘిక దృక్పథంలో పురుషుణ్ణి దురుసుగా ప్రవర్తించే ప్రతిబింబాలుగా చూపించడం జరుగుతుంది. దీన్ని మార్చవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆదర్శ పురుషులను స్మరించడం వలన పురుషులపై ఉన్న దురభిప్రాయాల్ని తొలగించే ప్రయత్నం చేయాలనేదే ఈ పురుషుల దినోత్సవం యొక్క ప్రాథమిక ఉద్దేశం. ఇదంతా కూడా ఇప్పుడు మనం చెప్పుకుందంతా కూడా సామాజికపరమైందండి. మన సంప్రదాయం మరి ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. ఆదర్శ పురుషుడు అంటే ఏంటి అంటే మన సాంప్రదాయం ఏం చెప్తుందంటే, పాత్రే చాగి గుడే రాగి సంవిభాగీ చ బంధుషు శాస్త్రే బోద్ధ రణే యోద్ధ సవై పురుష ఉచ్యతే. పాత్రే చాగి గుణే రాగి సంవిభాగీ చ బంధుషు శాస్త్రే బోద్ధ రణే యోద్ధ సవై పురుష ఉచ్యతే అని చక్కగా మన సంప్రదాయం చెప్పింది పురుషుడు, ఆదర్శ పురుషుడు గురించి. అంటే ఇందులో పాత్రే త్యాగి అంటే ఒక పదవికి తనకన్నా పాత్రత అంటే అర్హత ఉన్నవాడు ఎదురైనప్పుడు వెంటనే ఎలాంటి పదవీ వ్యామోహం లేకుండా అటువంటి పదవి నుంచి తప్పుకుని ఆ సమర్థుడికి ఆ పదవి అప్పచెప్పడం, అదే పాత్రే త్యాగి అంటారు. మరి గుణేరాగి అంటే సద్గుణాలను గుర్తించడం, వాటిని ఎక్కడున్నా అభినందించడం. అభినందించడం కూడా ఒక కళేనండి. దురదృష్టం ఏంటంటే ఇది చాలామందికి చేతనవ్వదు, అది మన దురదృష్టం. సంవిభాగీచ బంధుషు అన్నారు, అంటే బంధువులందరికీ సమాన ఆదరాభిమానాలు పంచడం. శాస్త్రే బోద్ధ అంటే అనంతమైన శాస్త్రజ్ఞానాన్ని అవపోసన పట్టడం, లేదా ఎప్పుడూ అధ్యయనం చేసేవాడు. రణే యోద్ధ అంటే రణంలో తనను మించిన యోధుడు లేనట్లుగా పోరాటం చేయడం. ఇలాంటి గుణాలు ఎవరికి ఉంటాయో వారినే సవై పురుష ఉచ్యతే అంటే అతడే పురుషుడు అని అన్నారు. అంటే ఈ సత్పురుష లక్షణాలను ఇలా ఉన్నట్లయితేనే వాళ్ళు పురుషులుగా పిలుస్తారు. మరి ఇలాంటి గుణాలన్నీ ఒకరిలో ఉంటాయా అని మనకు అనుమానం రావచ్చు. ఖచ్చితంగా ఉంటాయి. మన పురాణాలు చాలా ఉదాహరణలు చెప్తున్నాయి. అందరికీ తెలిసింది ఒకటి ఇక్కడ నేను ప్రస్తావిస్తాను, శ్రీరామచంద్రుడు. ఖచ్చితంగా ఆదర్శ పురుషుడు అంటే శ్రీరామచంద్రుడు. ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలన్నీ కూడా శ్రీరామచంద్రుడిలో ఉన్నాయి. అందుకనే నేటి మన ఆదర్శ పురుషుడు శ్రీరామచంద్రుడు. రాముడు లంకని జయించిన తర్వాత విభీషణుడు తనకన్నా పాత్రులని లంకా రాజ్యాన్ని తృణప్రాయంగా వదిలేశాడు. రావణుడు శత్రువైన అతని బ్రహ్మ తేజస్సుకు శివభక్తిని చూసి రాముడు మురిసిపోయాడు.
పొగిడాడు కూడా. ఇది చాలా స్పష్టంగా గోన బుద్ధారెడ్డి గారు రాసినటువంటి రంగనాథ రామాయణంలో మనకి రావణ బ్రహ్మ రావణ్ణి పొగుడుతున్నటువంటి పద్యం మనకు కనిపిస్తుంది. ప్రజలందరికీ ప్రీతిపాత్రుడయ్యాడు శ్రీరామచంద్రుడు. శాస్త్రంలో, యుద్ధంలో శ్రీరాముని గెలవగలిగేవారు ఎవరూ లేరు. అందుకే నేటి మన ఆదర్శ పురుషుడిగా మనం ఈ రోజుకి కూడా చెప్పుకోగలుగుతున్నామంటే ఈ లక్షణాలు ఉన్నాయనే కదా. కాబట్టి శ్రీరామచంద్రుడు నేటి మన ఆదర్శ పురుషుడు. అయితే ఆదర్శం ఆదర్శం అంటూ ఉంటాం. సంస్కృతంలో ఆదర్శం అంటే అర్థం అని అర్థం. దేని సహాయంతో నిన్ను నువ్వు సరిదిద్దుకోగలవు అదే అర్థం, అదే ఆదర్శం. ప్రపంచం మొత్తానికి భౌతికమైన అర్థం మాత్రమే తెలుసు. అద్దంలో చూసుకుని సరిదిద్దుకునే భౌతిక శరీరానికి విలువడం మాత్రమే తెలుసు. భారతీయులకు అద్దంతో పాటు ఆదర్శం కూడా తెలుసు. భౌతిక సౌందర్యంతో పాటు మానసిక సౌందర్యమైన ధర్మానికి విలువడము కూడా తెలుసు. అందుకే జనుల గుండెల్లో శ్రీరాముణ్ణి ఆదర్శంగా నిలిపిన గుణాలు ఉన్నాయి కాబట్టి ఈనాటికి కూడా మనం ఆదర్శ పురుషుడిగా మనం చెప్పుకుంటున్నాం. రావణాసురుడు శ్రీరాముడు ఎదురైన సందర్భంలో శరసంధానం కూడా మర్చిపోయి ఆయన అందాన్ని ఆనందంగా చూస్తూ ఉండిపోయాడట. శ్రీరాముడు తేజస్సు ఎంత ఎలా ఉంటుందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. తేజస్సు అంటే ఏదో క్రీములు రాసుకుంటే వచ్చేవి కావండి, అవి గుణాలతో వచ్చేవి. అటువంటి గుణాలు ఉన్నాయి కాబట్టి అపర శివభక్తుడైన రావణ బ్రహ్మ కూడా రావణ్ణి చూసి నిశ్చేష్టుడయ్యాడు. దేశభక్తిని, మాతృభక్తిపై శ్రీరాముడికున్న ప్రేమను మనం వర్ణించలేము. రావణ వధ తర్వాత అయోధ్యకు బయలుదేరిన సమయంలో లక్ష్మణుడు రాముడితో లంకలోనే ఉండిపోదాం అన్నయ్య అన్నాడట. అప్పుడు శ్రీరామచంద్రుడు అన్నారట, అపి స్వర్ణమయీ లంకా నమే లక్ష్మణో రోచతి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని శ్రీరామచంద్రుడు చెప్పాడు. స్వర్ణమయమైనప్పటికీ లంకానగర్లో ఉండటం నాకు రుచించదు, జన్మభూమిని మించిన స్వర్గం మరొకటి ఉండదంటూ మాతృభూమి విశిష్టతను శ్రీరామచంద్రుడు మనందరికీ తెలియజేశారు. ఉపాధి అవకాశాల కోసం ఏ దేశం వెళ్లాల్సిందే, ఒకే చోట ఉండవు, ఉపాధి అవకాశాలు వెళ్ళాలి. కానీ ఏ దేశం ఎగినా, ఎంత ఎత్తుకెదిగినా నీ జన్మనిచ్చిన దేశాన్ని సుసంపన్నం సుభిక్షం చేసుకునే క్రమంలో నీ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలన్నదే సందేశం మనకి రామాయణం రాముడి ద్వారా మనకు తెలియజేసింది. శ్రీరాముడు తల్లిదండ్రులతో, గురువులతో, అతిథులతో, మిత్రులతో, ప్రజలతో, వానరులతో, పశుపక్షాదులతో, శత్రువులతో ఎలా మెలిగాడు, ఎలా మనం ప్రవర్తిస్తే దేశానికి లోకానికి క్షేమం కలుగుతుందో, ఎలాంటి వారితో స్నేహం చేస్తే మన వ్యక్తిత్వ వికాసం వికసిస్తుందో ఆయన ద్వారా మనం తెలుసుకోవచ్చు. అదే మన రామాయణం.
మానవ జన్మ ఎత్తినందుకు ఎలా ఉండాలో అలాగే ఎలా ఉండకూడదు కూడా శ్రీరామాయణం అధ్యయనం వలన మనకి తెలుస్తుంది. అందుకే మనం హైందవ సంప్రదాయంలో రామాయణాన్ని చదవండి అనేది అంటారు, లేదా వినండి, చదువు రాకపోతే వినండి, రామాయణాన్ని తెలుసుకోండి. మనం ఎలా ఉండాలనేది మనకి తెలుస్తుంది, ఎలా ఉండకూడదు అనేది కూడా రామాయణం నుంచి మనకి తెలుస్తుంది. బాలల దినోత్సవం, మహిళల దినోత్సవాలు భారత్లో, ఈ భారతదేశంలో పురుషుల జరుగుతూనే ఉన్నాయి. కానీ పురుషుల దినోత్సవానికి అంత ప్రాముఖ్యత లేదు. ఎందుకంటే దీన్ని జరుపుకోవడానికి చాలామంది ఈ పురుషులే ఇష్టపడట్లా. మెన్స్ డే ఏమిటి, పురుషుల దినోత్సవం ఏంటి అని నవ్వేస్తున్నారు. పురుషాహంకారం అంటే నిజంగా ఇదేనేమో అని అనిపిస్తోంది. ఇండియాలో ఒక్కసారి మీరు పరిశీలిస్తే ఇండియాలో సగటున ప్రతి 4 నిమిషాలకే ఆత్మహత్య జరుగుతోందని, అది నేను చెప్పడం కాదు, గణాంకాలు చెప్తున్నాయి. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అంటే NCRB అనేది ఉంది. దాని ప్రకారంగా 5 ఏళ్ల క్రితం మనం చూసుకున్నట్లయితే 2015 రిపోర్టు ప్రకారంగా 1,33,623 మంది ఆత్మహత్య చేసుకున్నారు. వీరిలో 91,528 మంది పురుషులు ఉన్నారు. అందులోనే 42,088 మంది మహిళలు ఉన్నారు. ఈ గణాంకాలను విశ్లేషిస్తే ప్రతి గంటకు సగటున 15 మంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. వారిలో ఎక్కువ శాతం పురుషులేని మనకి తేలుతోంది. అంతేకాదు, NCRB రికార్డుల ప్రకారం వీటిలో ఎక్కువ శాతం మరణాలు ఉత్పాదకత వయసులోనే జరుగుతున్నాయి. ఉత్పాదక వయసు అంటే 30 నుంచి 45 మధ్యలో ఉండేది ఉత్పాదక వయసు. ఆ సంవత్సరాల నడుము వయసులో జరుగుతున్నాయి. ఏది ఏమైనా ఈ దినోత్సవం యొక్క ఉద్దేశం మాత్రం ఆదర్శ పురుషుల జీవితాలను దర్శించడం అని మనకు తెలుస్తోంది. పరస్త్రీని ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా భావించేవారు ఇంకా ఉన్నారు కనుకనే ఈ సమాజం నేటికీ కూడా నడవగలుగుతోంది. సంప్రదాయపరంగా మనం వెళ్ళగలుగుతున్నాం. ఇటువంటి ఉన్నత సంస్కారం కలిగిన పురుషులందరికీ కూడా నమస్కరిస్తూ అంతర్జాతీయ పురుషుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమండ్రి.